హాయ్, నమస్తే. నేను మీ కేకే. Welcome to journalist కాలం. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో అది ఒక ఎక్కడా లేని విధంగా వాలంటీర్ల వ్యవస్థని తీసుకువచ్చాడు. అది ఒక్క గొప్ప వ్యవస్థ అని ఒక ప్రచారం జరిగింది. తర్వాత ఇప్పుడు తరువాత ఓటమి తర్వాత, అంటే వైసీపీ ప్రభుత్వం ఓటమి తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్లంతా కూడా ఏం చేస్తారు అదంతా కూడా చర్చ జరిగింది. అయితే దాంట్లో గత కొన్ని రోజుల క్రితం అసెంబ్లీ సమావేశాల్లో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి దీని మీద వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుంది, వాళ్ళని జీతాలు పెంచే ప్రక్రియ కూడా మేము ఆలోచిస్తున్నాము, దాని మీద పవన్ కళ్యాణ్ ఇతర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇతర మంత్రులు కూడా చర్చలు జరుపుతున్నారు అని చెప్పారు. అయితే ఇప్పుడు ఈరోజు తాజాగా పవన్ కళ్యాణ్ అరకు పర్యటన సందర్భంగా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి కీలకంగా మారాయి. ఇక్కడ అసలు వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన ఫైలే ఎక్కడా కూడా ప్రభుత్వం దగ్గర లేదు అని చెప్పటం అయితే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థను ఒక విప్లవాత్మక మార్పుగా తీసుకొచ్చి ప్రయత్నం చేసింది. కాబట్టి వాళ్ళ నుంచే కూడా మొత్తం ఇక్కడ మొత్తం కూడా పెన్షన్లు కానీ అన్ని సేవలు కూడా, అంటే ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని నిర్ణయించి ప్రతి సేవను కూడా చేసింది. అలాంటి వాలంటీర్ల వ్యవస్థ రికార్డు ప్రభుత్వం దగ్గర లేకపోవటం ఏంటి అంటే వాళ్ళకి ప్రభుత్వం దగ్గర ఎలాంటి రికార్డు లేదు, వాళ్ళకి అసలు జీతాలు ఎలా ఇచ్చారు అనేది కూడా మాకు లెక్కలేదు, అంటే ఒక లెక్కల్లో లేదు అనేది పవన్ కళ్యాణ్ అంటే స్వయంగా డిప్యూటీ సీఎంఏ వ్యాఖ్యలు చేశారు. అంటే అసలు ఆ వ్యవస్థ మీద ఇప్పుడు అసలు ఏం చేయబోతోంది, దాన్ని ఇంత మటుకు అంటే ఇన్ని రోజుల నుంచి కూడా క్లారిటీ ఇవ్వకుండా ఇంతకాలానికి దాని మీద అంటే ఎప్పుడు కూడా అసెంబ్లీ వేదికగా కూడా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి దాన్ని కొనసాగిస్తామని, రాజీనామా చేసిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళని ఉంచుకుంటామని, వాళ్ళని మిగతా శాఖల్లో అడ్జస్ట్ చేస్తామని ఇట్లా రకరకాలుగా కూడా వచ్చినాయి. అయితే ఇప్పుడు అసలు దానికి వ్యవస్థకు సంబంధించిన ఫైలే లేదు, అసలు వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళకి జీతాలు ఎక్కడిచ్చారు, ఆ వాలంటీర్ల నాయకులనే వాళ్ళకి జీతాలు ఎట్లా వచ్చినాయని అడగాలి అనేది అయితే పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్య. కాబట్టి ఇప్పుడు అసలు ఈ వాలంటీర్ల వ్యవస్థలో ఎంత ఏం జరిగింది అంటే ఇది మొత్తం కూడా వైసీపీ కార్యకర్తలనే వాలంటీర్లుగా వాడుకొని ప్రైవేట్గా జీతాలు చెల్లించారా, లేకపోతే ప్రభుత్వ మొత్తం కూడా ప్రభుత్వ ఎంప్లాయీస్గా వాళ్ళని తీసుకోకుండా, అంటే వాళ్ళు పార్ట్ టైం ఎంప్లాయీస్ అయినా సరే ప్రభుత్వ రికార్డులో ఎక్కడా కూడా లేకుండా జాగ్రత్త పడ్డారా అని అయితే అనుమానం వస్తుంది. దీని మీద అయితే పూర్తి స్థాయిలో అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ కీలకమైన వ్యాఖ్యలు చేయటం తరువాత ఇప్పుడు ప్రభుత్వం కూడా దీని మీద ఒక స్పష్టమైన నివేదిక కూడా ఇవ్వాల్సి ఉంది. అదే కానీ జరిగితే ఇంతమంది అంటే ఇంతమంది భ భవిష్యత్తుని అంటే వాలంటీర్లుగా పనిచేసిన వాళ్ళ భవిష్యత్తుని బజారు పాలు చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని అయితే తప్పుపట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్లే గొప్పగా వాలంటీర్ల మొత్తం వ్యవస్థే కొత్త ఒక మార్కు తీసుకొస్తుంది, మాయే అన్నీ కూడా ఇంటింటికి కూడా మొత్తం ప్రభుత్వ పథకాలను చేస్తున్నాము అని చెప్పిన వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా ఏ విధంగా చేసింది అంటే కొంతమందిని ఎన్నికల టైంలో రాజీనామా బలవంతంగా రాజీనామా చేయించింది కాబట్టి వాళ్ళు బలిపశువులు అయ్యారు, అది తర్వాత సంగతి. అయితే మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ఉద్యోగాలు లేక వాళ్ళు కూడా ఈరోజు కూడా మొత్తం అరకు పర్యటనలో మాకు న్యాయం చేయండి, మీరే న్యాయం చేస్తామని పవన్ కళ్యాణ్ అడిగితే వాళ్ళకి ఆ విధమైన షాక్ న్యూస్ ఎదురైంది. అయితే దీంట్లో ఇప్పటికైనా సరే అసలు ఏం జరిగింది, ఏంటి వాలంటీర్ల వ్యవస్థలో ఏం చేశారు, ఆ లెక్కలు ఏంటి అనేది అయితే ప్రభుత్వం ఒక శ్వేతపత్రంలాగా విడుదల చేస్తే ప్రజలకు కూడా క్లారిటీ ఉంటుంది. లేకపోతే ఈ వా ఈ వైసీపీ కార్యకర్తలు మొత్తం కూడా ప్రైవేటు టీమ్గానే ఈ వాలంటీర్ల వ్యవస్థని నడిపారా, అసలు ప్రభుత్వం లేకుండా, ప్రభుత్వానికి సంబంధం లేకుండా వాలంటీర్ల వ్యవస్థ ఏ విధంగా నడిచింది అనేది అయితే అందరికీ తేలాల్సిన అవసరం ఉంది.
Truth, accuracy, objectivity are cornerstones of SelectNewsTV ethics.